మాకు ఒక పదహైదు సంవత్సరాల నుంచి నేను పొప్పాయి పెట్టాను, దానిమ్మ పెట్టాను, తర్వాత బత్తాయి పెట్టాను.
ఓకే.
ఈ అన్నిట్లో పడే కష్టానికన్నా థర్టీ పర్సెంట్ కష్టం కూడా లేదు దీంట్లో రైతుకు.
పామ
వన్ ఇయర్లో వన్ ఇయర్లో యాభై టన్నులు, పది ఎకరాలు అంటే ఐదు టన్నులు ఐదు టన్నులు.
యాభై టన్ పది ఎకరాలు, ఎకరాకి ఐదు టన్నులు. అవును.
ఇది సాలెగూడులాగా అన్ని పైనే ఉంటాయి. అందుకే దీంట్లో రోటవేటర్ వేయొద్దు, కలుపు మందు కొట్టొద్దు అని చెప్తారు. అయితే ఈ యొక్క రైతులకు ఉన్నటువంటి రాంగ్ కాన్సెప్ట్ ఏంటంటే, ఈ తోటలు అనే వరకు ఒకసారి నాటితే పం దాని నుంచి ప్రతిఫలం నాలుగేళ్ళకి వస్తుంది అని అనుకుంటారు.
అవును.
అది రాంగ్ కాన్సెప్ట్. మంచిగా పెంచితే నాకు రెండున్నర సంవత్సరాలకే క్రాప్ స్టార్ట్ అయింది.
అచ్చా.
అన్నిటికన్నా నైంటీ పర్సెంట్ దీనికి ముఖ్యం, అతి ముఖ్యమైనది ఏంటంటే మూడు వందల అరవై ఐదు రోజులు బాగా వాటర్ ఉండాలి.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి కురుమూర్తి గ్రామము, కురుమూర్తి జాతర జరిగేటువంటి గ్రామం దగ్గరలో ఉన్నాము. చిన్న చింతకుంట్ల మండల కేంద్రము, మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ఉన్నాము. దేవరకద్ర నియోజకవర్గం అని చెప్పొచ్చు. మనతో పాటు వచ్చేసి పామాయిలో మంచి అనుభవం ఉన్నటువంటి రైతుగా చెప్పొచ్చు, అదేవిధంగా డిప్యూటీ తహసీల్దార్గా రిటైర్ అయినటువంటి అధికారిగా చెప్పవచ్చు రైతు అజయ్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. ఈరోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి వీరు సాగు చేస్తున్నటువంటి పది ఎకరాల Palm Oil తోటలో ఉన్నాము. మరి పది ఎకరాల Palm Oil తోట ఎన్ని సంవత్సరాల తోట, వీళ్ళు ఎలా సాగు చేయడం జరిగింది, చెట్లలో మంచి దిగుబడి కనిపిస్తుంది, మంచి గెలలు పడడం జరిగింది. చాలామంది కొత్తగా ఎవరైనా సరే Palm Oil తోటకు రావాలనుకుంటే ఎకరాకి ఎన్ని మొక్కలు పెట్టుకుంటే బాగుంటుంది, ఎన్ని ఎకరాల్లో Palm Oil తోట సాగు చేస్తే బాగుంటుంది, రానున్న రోజుల్లో పామాయిల్కి ఎలా ఎలాంటి ఒక ప్రాముఖ్యత ఉండే అవకాశం ఉంది, రైతు స్థాయిలో Palm Oil లాభదాయకమైన పంటన, అదేవిధంగా మార్కెట్లో డిమాండ్ ఏ విధంగా ఉంటుంది, దీని యొక్క సాగు పద్ధతుల గురించి, ఎరువుల యాజమాన్యం గురించి, అదేవిధంగా Palm Oil తోట పెట్టి సరిగ్గా సాగు చేయనటువంటి రైతులకు కూడా పూర్తి స్థాయి అవగాహనకు సంబంధించినటువంటి సూచనలు అజయ్ రెడ్డి గారి నుంచి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అజయ్ రెడ్డి గారు.
నమస్తే. నమస్తే.
సార్, మీరు డిప్యూటీ తహసీల్దార్గా ప్రభుత్వ ఉద్యోగ రిటైర్ అయ్యారు. రిటైర్డ్ అయిన తర్వాత Palm Oil తోట పెట్టాలని ఆలోచన ఎందుకు వచ్చింది సార్ మీకు?
రెండు వేల ఇరవై రెండు అంటే దాదాపు మూడు సంవత్సరాలు, ఇంకా రేపు ఫోర్త్ వస్తే మూడు సంవత్సరాలు అవుతా ఉంది తోట.
ఇది మూడు సంవత్సరాల తోట.
మూడు సంవత్సరాల్లో నేను ఆయిల్ పామ్ పెట్టాలని కొంతమంది అశ్వరావుపేట వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రైతులను చూసి నేను కూడా ఇక్కడ పెట్టాలనే నిర్ణయానికి వచ్చి నేను రిటైర్ అయిన తర్వాత నాకున్నటువంటి పది ఎకరాల్లో ఆయిల్ పామ్ పెట్టాను.
ఓకే.
ఒక ఎకరానికి యాభై మొక్కలు వస్తున్నాయి. నేను యాభై మొక్కలు స్క్వేర్ సిస్టంలో ముప్పై ముప్పై ఫీట్లు, ఒక్కొక్క చెట్టుకు ముప్పై ఫీట్లు, ఎటు చూసినా ముప్పై ఫీట్లు,
ఎకరాకి ఎన్ని సార్? యాభై. అయితే ఎంత ఎంత దూరం పెట్టుకోరు సాలు? ముప్పై ఫీట్లు ఉంటూ ముప్పై ఫీట్లు పెట్టుకుంటే ఎకరాకి యాభై చెట్లు పడతాయి.
యాభై చెట్లు వస్తాయి.
ఇది కరెక్ట్ విధానం అన్నట్టు.
కరెక్ట్ విధానము. అంటే యాభై ఏడు మొక్కలు కూడా స్క్వేర్గా పెడతారు, త్రిభుజాకారంగా కూడా పెడతారు. దానివల్ల ఒక డిసడ్వాంటేజ్ ఏమొస్తుందంటే మనం కలుపు నివారణ చేసేటప్పుడు స్ట్రేట్గా ట్రాక్టర్ పోవడానికి కానీ ఇంటర్నల్ క్రాప్ ఏదైనా చేసేటప్పుడు కానీ కొన్ని ఇబ్బందులు వస్తాయి కనుక
ఓకే. త్రిభుజాకారం అయితే ఇబ్బంది, స్క్వేర్ అయితే బాగుంటుంది.
బాగుంటుంది. దీనివల్ల ఏడు మొక్కలు ఎక్కువ పడతాయి ఎకరానికి.
త్రిభుజాకారంలో మొక్కలు ఎక్కువ పడతాయి సార్ ఎకరాకి ఏడు.
యాభై వస్తే యాభై ఏడు అవి వస్తాయి.
అచ్చా అచ్చా.
దానివల్ల యాభై ఏడు మొక్కలైనా కూడా ఇది మంచి వెలుతురు వస్తుంది. దీని మీద గాలి అన్ని మంచి కూడా చెట్లకు ఉంటుంది కనుక ఆ ఏడు మొక్కల యొక్క దిగుబడి కూడా మనం యాభై మొక్కల్లో తీసుకోవచ్చు.
తీసుకోవచ్చా. ఇప్పుడు మీరు పెట్టారు కదా సార్, ఫస్ట్ మొక్కలు అనేది తెచ్చుకున్నప్పుడు గుంతలు ఏ విధంగా తీసుకోరు, ఒక్కొక్క మొక్క ఎంత ధర పట్టింది, ప్రభుత్వం ఏమైనా సబ్సిడీ ఇచ్చిందా?
అయితే ఒకటి ఏంటంటే ఫస్ట్ ఇది మొక్క పెట్టేటప్పుడు ఇది కేవలం బయట ఎక్కడ దీని మొక్కలు దొరకవు.
ఓకే.
ఇది ప్రభుత్వ అనుమతితోటి ఒక ఇంటర్నేషనల్గా ఉన్నటువంటి కంపెనీస్ మాత్రం ప్రీ యూనిక్ అని అంటారు. ఇది తెచ్చింది మాది ప్రీ యూనిక్. మాకు దగ్గరలో కొత్తకోట అనే విలేజ్ ఉంటుంది, దాని పక్క గ్రామంలో ఈ యొక్క మొక్కలు గవర్నమెంట్ నర్సరీ లాగా వాళ్ళే టైఅప్ చేసి పెట్టుకున్నారు.
ఓకే,
ఒక మొక్క మాకు ట్వంటీ రూపీస్కి ఇచ్చింది.
ట్వంటీ రూపీస్ సబ్సిడీతో only.
Subsidy one eighty, twenty rupees మాకు రేటు, రెండు వందలు
sir అంటే మొక్క ధర రెండు వందలు, కానీ ప్రభుత్వం నూట ఎనభై రూపాయలు చెల్లించి ఇరవై రూపాయలు రైతు భారంగా పెట్టి ఇరవై రూపాయలకు మొక్క ఇచ్చింది.
మొక్క ఇచ్చింది.
ఏమైనా వెరైటీ ఉంటుందా సార్ ఇందులో?
ఇందులో ఆ కంపెనీ అన్నీ ఒకటే రకమైన చెట్లు, కాకపోతే చెట్లు మంచి నాణ్యతగా ఉన్నాయి.
అన్ని. ఓకే.
మనం ఆఫ్ టేక్ మొక్కలు వస్తున్నాయని చెప్పి గతంలో కొంత భయం ఉండే, మా తోటలో అన్ని తిరిగి చూసినాం, ఎక్కడ ఆఫ్ టేక్ మొక్కలు రాలేదు.
హాఫ్ టేక్ అంటే ఏం సార్?
ఆఫ్ టేక్ అంటే అవి కేవలం పెరుగుతాయి కానీ కాపు కాయవు.
కాపు గాయం అన్నట్టు, అంటే మొగ మొక్కలు అన్నట్టు.
అంటే మగ మొక్కలు దాంట్లో సరైన పాలినేషన్ జరగక, ఆడమొగ సంపర్కం లేక ఆ కాయలు మన మన యొక్క ఫుడ్ కానీ మనం చేసిన కష్టమంతా పోతుంటుంది కానీ మనకేం ఫలితం ఉండదు.
ఓకే. అచ్చా అచ్చా, అది రైతులు చాలా మంది ఇబ్బంది పడరు అట్లాంటి మొక్కలు.
పడ్డారు ఫస్ట్లో. అది ఆయిల్ ఫెడ్ తోటి కొన్న మొక్కల్లోనే వచ్చిందని తెలిసింది మాకు.
ఓకే.
ఇది ఆయిల్ ఫెడ్ కాదు, ఇది ప్రైవేట్ కంపెనీస్.
అచ్చా, ఈ మొక్కలు అయితే బాగున్నాయి.
బాగుంది.
ఓకే, ఇప్పుడు పెట్టినప్పుడు మొక్కలు ఏ విధంగా పెట్టుకోవాలి సార్? ఫస్ట్ మొక్క ప్లాంటేషన్ చేసినప్పుడు ఎట్లా పెట్టుకోవాలి, ఎరువులు ఎట్లా వేసుకోవాలి, గుంత పొడవు ఎంత తీసుకోవాలి, ఎంత వయసు మొక్క ఇచ్చారు మీకు?
మాకు ఒక సంవత్సరం వాళ్ళు ఇండోనేషియా, మలేషియా నుంచి దీని యొక్క బ్రీడ్ తెచ్చుకుంటారు. తెచ్చుకొని ఇక్కడ నర్సరీలో ఒక సంవత్సరం ఎదుగుదల అయిన తర్వాతనే మనకు ఆ మొక్క ఇస్తారు.
ఎంత హైట్ ఉంటుంది సార్ సంవత్సరం?
అప్పుడు దాదాపు మనకు రెండు మూడు ఫీట్ల పైన ఉంటుంది ఒక మొక్క, పైన మొక్క ఉంటుంది.
రెండు మూడు ఫీట్ల పైన మొక్క.
అయితే మనం అవి తెచ్చుకున్న రోజు ఏం చేస్తామంటే ఒక్కొక్కటి ముప్పై ముప్పై ఫీట్లు పెట్టి గుంత రెండు రెండు ఫీట్లు లోపలికి రెండు ఫీట్లు విడుతూ తీసుకుంటాం.
అచ్చా, ఓకే, రెండు ఫీట్ల వెడల్పు, రెండు ఫీట్ల పొడవుతోటి గుంత తీసుకుంటారు.
వెడల్పు పొడవు తీసుకుంటాం. తీసుకున్న తర్వాత అందులో గ్రాన్యువల్స్ కానివ్వండి, మనం కొంత ఫర్టిలైజర్ కానీ పెండ ఎరువు అవన్నీ వేసి ఫిల్లింగ్ చేస్తాం.
ఓకే.
ఫిల్లింగ్ చేసినాక కొంత వర్షమో ఏదన్నా, అందుకే ఈ వారంకాలం నాటితే కొంత మనకు అడ్వాంటేజ్ ఉంటుంది.
అచ్చా, ఏ నెలలో నాటుకోవాలి సార్ నార్మల్గా?
ఏ నేలనైనా వస్తుంది, కానీ ఒకటే ఒకటి చౌడు నేలలు రావు.
జూలై. ఓకే,
రెండవది నీటి నిల్వ ఉండే నేలలు రావు, ఉండొద్దు, తొందరగా అబ్జర్వ్ అయిపోవాలి.
నీటి నిల్వ ఉండొద్దు అన్నట్టు.
అది నల్ల నేల కానీ ఎర్ర నేల కానీ ఇసుక నేల కానీ ఏదైనా సరే లోపల కానీ తొందరగా మనకు నీళ్లు వర్షం పడ్డా ఎంబడే డ్రై కావాలి.
అచ్చా, లేకుంటే వేరు వేస్తా.
అంటే మాది నల్ల రేగడి ఎర్ర రేగడి అనకుండా మంచి మిక్సింగ్ ఉన్నటువంటిది.
మీది ఏం భూమి సార్ ఇది? అచ్చా
ఇది ఆయిల్ పామ్కు మంచి షూట్ అయింది. నాకు ఉన్న దాంట్లో ఒక దగ్గర నాలుగు ఎకరాలు, ఒక దగ్గర ఆరు, ఇదే దాంట్లో ఉంటుంది, జస్ట్ పక్క పక్క ఆనుకొని ఉండదు.
అచ్చా, పక్క పక్కన.
అది ఇంకా దీనికన్నా కొద్దిగా రెడ్, ఒకటే ల్యాండ్ కానీ ఒకటే సర్వే నెంబర్లో కూడా కొంత డిఫరెంట్ ఉన్న మంచి ఎదుగుదల ఉన్నాయి, చక్కగా ఉన్నాయి. నేను రైతు సోదరులకు చెప్పేది ఏంటంటే మన వాచింగ్ ఉంటే, అంటే మనం రోజు ఒకసారి రెండు రోజులకు ఒకసారి చూసుకునేటట్లుంటే ఆయిల్ పామ్ పెట్టుకోవచ్చు. అన్నిటికన్నా నైంటీ పర్సెంట్ దీనికి ముఖ్యం, అతి ముఖ్యమైనది ఏంటంటే మూడు వందల అరవై ఐదు రోజులు బాగా వాటర్ ఉండాలి, వాటర్ ఇవ్వాలి కూడా.
వాటర్ ఇవ్వాలన్నట్టు. అచ్చా, మీరు ఎట్లా ఇస్తున్నారు సార్ వాటర్?
మేము మాకు పక్కనే ఊక చెట్టి వాగు అని ఉంటుంది, ఇక్కడ కోయిల్ సాగర్ నుంచి వస్తుంటుంది.
ఊక చెట్టు కోయిల్ సాగర్ నుంచి.
మేము అక్కడి నుంచి నాకు పైప్ లైన్ ఉంది. మేము ఒక్కొక్క మొక్కకు ఎండాకాలం వచ్చినప్పుడు మార్చి, ఏప్రిల్, మే ఆ సీజన్ వచ్చినప్పుడు రెండు వందల యాభై లీటర్ల వరకు ఇస్తాను నేను ఒక్క చెట్టుకు.
ఒక్క చెట్టుకి ఒక రోజుకి ఎన్ని లీటర్లు సార్?
ఒక రోజుకు రెండు వందల యాభై ఇస్తాను.
రెండు వందల యాభై నుంచి మూడు వందల లీటర్లు ఇస్తారు ఒక రోజుకి. అంటే అంటే ఎంత స- ఎంత టైం ఇస్తారు అన్నట్టు?
అది కొంచెం అది మేము ఆరు గంటలు ఏడు గంటలు ఇస్తాం.
ఆరు నుంచి ఏడు గంటలు ఇస్తే రెండు.
అది రెండు డ్రిప్ లైన్లో ఉంటాయి,
అచ్చా, మీరు అటు సైడ్ ఒక డ్రిప్, ఇటు డబుల్ లాటరల్ డ్రిప్.
డబుల్ లాటర్ డ్రిప్ వేస్తాం. దానికి మైక్రోన్ ట్యూబ్ పెట్టి ట్యూబ్ ద్వారానే ఇచ్చేస్తాం.
అచ్చా, మైక్రో లాటర్ ట్యూబ్ పెట్టిరు, డ్రిప్కి ఆ చిన్న సన్న పైప్ తోటి ఆడ ఉచ్చేసి వాటర్ పట్టేట్టు ఇస్తారు.
వచ్చేస్తే వాటర్ పడేటట్టు చేస్తాం.
అచ్చా,
అది మొక్కకు కూడా ఆనుకొని పూర్తి లేకుండా కొంత దూరంలో పెడతాం.
వర్షాకాలం ఏం అవసరం లేదు కదా సార్?
వర్షాకాలము అవసరము, ఒక వర్షం పడ్డ రోజు బంద్ పెట్టి మళ్ళీ వర్షం బంద్ అయిన రోజు మళ్ళీ పై నీళ్ళు ఇస్తే చాలా మంచిది.
తేమ ఉండేటట్టు చూసుకోవాలి ఎప్పటివరకే నీటి యాజమాన్యం అనేది.
చూసుకోవాలి ఎప్పుడు. నీటి యాజ ఎండాకాలం కొద్దిగా ఎక్కువ ఇవ్వాలి, తేమ కలిగినట్లల్లా కొద్దిగా తగ్గించుకోవాలి.
ఉమ్. ఓకే, మీది మూడు సంవత్సరాల తోట అని చెప్తారు సార్. తోట చూస్తేనేమో ఐదు సంవత్సరాల తోటలాగా అనిపిస్తుంది. చాలా మంది రైతులు ఇప్పటికి కూడా మూడు సంవత్సరాలు అయినా కానీ సరే చెట్టు ఎదుగుదల లేక ఇంకా షార్ట్ అట్లనే ఉండి సరైనటువంటి ఎదుగుదల లేక చాలా మంది ఇబ్బంది పడుతారు.
అయితే ఒకటి మీరు మంచి ప్రశ్న వేసిండ్రు.
ఏంది సార్ రీజన్ ఏం కావచ్చు? ఉమ్.
అయితే ఈ యొక్క రైతులకు ఉన్నటువంటి రాంగ్ కాన్సెప్ట్ ఏంటంటే, ఈ తోటలు అనే వరకు ఒకసారి నాటితే పం దాని నుంచి ప్రతిఫలం నాలుగేళ్ళకి వస్తుంది అని అనుకుంటారు.
ఉమ్. అవును.
అది రాంగ్ కాన్సెప్ట్.
ఉమ్.
మంచిగా పెంచితే నాకు రెండున్నర సంవత్సరాలకే క్రాప్ స్టార్ట్ అయింది.
అచ్చా.
ఇక నేను కట్టడం దీనిలో నేను తీసేయడం బంద్ చేశాను.
ఉమ్.
ఇంకొక ఫిఫ్టీన్ డేస్లో నేను కోత స్టార్ట్ చేస్తున్నాను కాయలను.
ఓకే,
అంటే నాకు మూడు సంవత్సరాలు నిండినప్పటి నుంచే కాపు వచ్చింది.
మూడు సంవత్సరాలు ఆల్రెడీ తీసిరేమన్నా క్రాప్ ఇప్పుడు స్టార్ట్ అన్నట్టు.
ఇప్పుడు ఇప్పుడు తీస్తున్నాం, మూడు రోజుల్లో తీస్తున్నాం, స్టార్ట్ అయింది. మూడు నాలుగు రోజుల్లో నేను ఇక్కడే గవర్నమెంటే తీసుకుంటుంది.
ఉమ్. ఉమ్.
ఈరోజు ఇరవై ఒక్క వేలు టన్ను ఉంది, టన్ను ఉంది, మంచి ఈల్డ్ ఉంది.
ఇరవై ఒక్క వెయ్యి ఈరోజు టన్ను. ఉమ్.
మనకు పదహైదు వేలు అయినా మంచి వర్కౌట్ అవుతుంది.
ఉమ్.
నేను చాలామందికి చెప్పేది ఏంటంటే మంచి దీనికి తగ్గట్లు ముప్పై ఫీట్లకు ఒకటి పెట్టుకోండి.
ఉమ్. ఉమ్.
తర్వాత డ్రిప్ కంపల్సరీ చేయాలి.
ఉమ్.
వాటర్ బాగా three sixty five days water ఉన్న వాళ్ళే దీని దగ్గరకు పోండి,
వాటర్ లేకుండా ఉత్తది పెట్టి హే వస్తుందిలే అనుకుంటే మాత్రం ఇబ్బంది.
ఇబ్బంది. అది ఏమవుతుందంటే మనకి ఎప్పుడైతే వాటర్ ఎక్కువ కావాలనో అప్పుడే చెట్టుకు కూడా నీళ్ళు ఎక్కువ కావాలి ఎండాకాలంలో.
అచ్చా. ఉమ్. ఓకే.
అప్పుడే మన బోర్లన్నీ డ్రై అప్ అవుతుంటాయి.
ఓకే.
దానివల్ల ఇన్బ్యాలెన్స్ అయ్యి ఏం కాదు, అప్పుడు చెట్టు చనిపోదు, చెట్టు ఆకుపచ్చగానే ఉంటుంది.
ఉమ్. ఉమ్.
కానీ దానికి అన్ని మొగ పుష్పాలు వచ్చి నీకు కాయలు కాయవు, మొగ వస్తాయి. మొగ రాకూడదు, ఆడి వస్తేనే కాయలు.
కాయలా అని అన్నట్టు. అంటే ఇది ఒకటే చెట్టుకి మొగ ఆడ రెండు ఉంటాయి అనుకుంటా.
రెండు వస్తాయి. మొగటి నీళ్ళు ఎప్పుడైతే మనం తక్కువ ఇస్తామో ఆటోమేటిక్గా ఐదారు నెలల తర్వాత అవి మొగ రావడం షురు అవుతుంది,
అచ్చా అచ్చా. నీళ్ళు తక్కువ వేయకుండా ఎక్కువ నీళ్ళు ఇస్తే మాత్రం ఆడివి ఎక్కువ వచ్చి మొగ తక్కువ వచ్చేసి రెండు కాంబినేషన్లో మంచి దిగుబడి వస్తుంది.
మంచి దిగుబడి వస్తుంది.
ఎరువుల యాజమాన్యం ఎట్లా సార్ అసలు ఎట్లా వేస్తారు?
ఎరువుల యాజమాన్యం ప్రతి తెలియదు.
చాలా మంది తెలియదు ఎట్లా ఎరువులు వేయాలి. చాలా మంది నాకు తెలిసినంత వరకు కూడా ఇప్పుడు కూడా థర్టీ ఫార్టీ పర్సెంట్ రైతులు ఉత్తగానే పెట్టి వదిలేస్తారు.
లే లే లే
ఎరువులు వేయాలి అనే తెలియక ఇబ్బంది పడుతుంది. ఏ ఏమి ఎట్లా వేయాలి?
చాలామంది ఏం చేస్తారంటే పక్కల కొంత వరి చేను ఉండడం వల్ల అది రెండు నెలలకు మూడు నెలలకు పంట వస్తుంది, దీన్ని బంద్ చేసి ఆ ఎండాకాలం దానికి ఇచ్చుకుంటారు.
అవును.
అట్లా కాదు, కంపల్సరీ మనం అన్నం రోజు ఎట్లయితే తింటామో చెట్టు కూడా ప్రతిరోజు వాటర్ కావాలంటది.
ఉమ్.
మనకు అది బతికి ఉంటుంది, కాకపోతే నీకేం ప్రతిఫలం ఉండదు.
ఉమ్. ఉమ్.
కనుక ప్రతి మూడు నెలలకు ఒకసారి దీనికి ఎరువులు వేయాలి.
వేయాలి. ఏమేమి ఇస్తారు సార్?
ఏమేమి వేయాలంటే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేయాలి, పొటాష్ వేయాలి, యూరియా వేయాలి.
ఉమ్. ఉమ్. ఓకే.
అది ఆయిల్ పామాడు ఫస్ట్ సంవత్సరం ఎంత, సెకండ్ సంవత్సరం ఎంత, దాన్ని నాలుగు భాగాలు చేసుకొని మొదటి సంవత్సరం, రెండవ సంవత్సరం, మూడవ సంవత్సరం ఇట్లా పెంచుకుంటూ పోవాలి.
ఉమ్. ఎంతెంత పెంచుకోవాలి సార్?
దాని మొదటి సంవత్సరము ఒక నూట యాభై గ్రాములు సూపర్ ఇస్తారు ఒక చెట్టుకు.
సూపర్. ఉమ్.
ఇది ఒక డెబ్బై ఐదు గ్రాములు పొటాష్ ఇస్తారు, డెబ్బై ఐదు గ్రాములు యూరియా ఇస్తారు.
ఓకే. యూరియా
తర్వాత సెకండ్ ఇయర్ నూట యాభై పోయి రెండు వందలు అవుతుంది, పెంచుతూ పోతారు.
అంటే వంద వంద గ్రాములు పెంచుకుంటా ప్రతి సంవత్సరం.
ఇప్పుడు థర్డ్ ఇయర్ అయిపోయేటాలకు నేను ఒక దాదాపు కిలో కిలోన్నర సూపర్ ఇస్తాను. తర్వాత ఒక డెబ్బై ఏడు వందల యాభై గ్రాములు పొటాష్ ఇస్తున్నా, ఏడు వందల యాభై గ్రాములు యూరియా, రెండు సైడ్లు పోస్తాం మేము.
అచ్చా, రెండు సార్.
ఆ నీరు ఎక్కడైతే పడుతుందో ఆ రెండు సైడ్లు కలిపి ఇది ఆఫ్ ఆఫ్.
ఎంత దూరంలో వేసుకుంటారు సార్ ఎరువు మీరు?
దాదాపు మేము ఎరువులు ఒక బుడం దగ్గర నుంచి ఒక నాలుగైదు ఫీట్ల దూరంలో వేసుకుంటాం.
అచ్చా, అంటే ఒక నాలుగు మూడు నాలుగు అడుగుల దూరంలో వేసుకుంటారు.
దూరంలో అట్లనే వేయాలి.
ఎందుకు సార్ అసలు ఎందుకు?
అట్లా ఎందుకు వేయాలంటే చెట్టుకు వేర్లు అనేది సాలిగూడు లాగా అన్ని ఈ చెట్టు కొమ్మ ఎక్కడ వరకు ఉంటుందో ఆ కొమ్మ వరకు ఏర్లు ఉంటాయి, ఉంటుంది ఉంటుంది అక్కడ వరకే మనం ఎరువులు వేస్తే తీసుకుంటుంది, అది తల్లి వేరు తీసుకోదు.
కొమ్మ సగం మధ్యలో వరకు ఉంటుంది అనుకుంటా.
ఇక్కడ వేయడం వల్ల వాటర్ కూడా దీనిపైనే మనం డ్రిప్ లైన్ కూడా మనం ఎరువులు వేసిన దానిపైనే పెడతాం.
అచ్చా అచ్చా.
ఎందుకంటే ఎక్కడైతే ఫర్టిలైజర్ ఇస్తామో ఎక్కడైతే నీళ్లు పడితే అక్కడ పడాలని పెడతాం అన్నట్టు.
తెలియక రైతులు బుడం దగ్గరనే ఎరువులు వేస్తారు, అన్ని మాడి చెట్టుకి వేసినట్టు దీనికి అట్లే బుడం దగ్గర వేయదు.
లే లే ఎట్టి పరిస్థితుల్లో ఆ ఏ చెట్టుకైనా వేయద్దు వేయద్దు ఏ చెట్టుకైనా తల్లి వేరు ఉంటుంది అక్కడ. అన్ని కొంచెం కొంచెం ఒక్కొక్క చెట్టుకు ఒక రకమైనటువంటి మనస్తత్వం ఉంటుంది.
అవును.
ఇది సాలెగూడు లాగా అన్ని పైనే ఉంటాయి. అందుకే దీంట్లో రోటవేటర్ వేయొద్దు, కలుపు మందు కొట్టొద్దు అని చెప్తారు ఆయిల్ పాములు.
అచ్చా, ఈ ఆయిల్ పామ్లో రోటావేటర్ కలుపు మందులు కొట్టదు.
కొట్టనే కొట్టకూడదు. కలుపు మందు కొడితే ఏమైందంటే భూమి గుల్లవారి లోపలికి వెళ్ళిపోయి పాయిజన్ అయిపోయి చెట్టు యొక్క లైఫ్ తగ్గిపోయి దాని యొక్క దిగుబడి తగ్గిపోతుంటుంది.
అచ్చా, ఇప్పుడు మీరు రెండున్నర సంవత్సరాల తోట, మూడు సంవత్సరాలు అనుకోండి, మూడు సంవత్సరాల తోట ఫస్ట్ కటింగ్ రాబోతుంది.
రాబోతుంది
ఇప్పుడు ఈ పది ఎకరాల కలిపి మొత్తం ఎన్ని ఎన్ని టన్నులు రావచ్చు సార్ మీరు?
అంటే మేము అనుకుంటున్నాము పది ఎకరాల్లో ఒక సంవత్సరం పీరియడ్లో ఒక యాభై టన్నులు వస్తుంది అనుకుంటున్నాం ఒక కటింగ్.
ఈసారికి ఒక కటింగ్కి యాభై
అంటే మొత్తంలో వన్ ఇయర్కు, అంటే మనం ఏ రోజు స్టార్ట్ చేసినామో నెక్స్ట్ ఇయర్ ఆ ఎండింగ్ వరకు వన్ ఇయర్లో వన్ ఇయర్లో యాభై టన్నులు, పది ఎకరాలు అంటే ఐదు టన్ను ఐదు టన్నులు
యాభై టన్ పది ఎకరాలు, ఎకరాకి ఐదు టన్నులు. హైయెస్ట్ దిగుబడి ఎప్పుడు తీసుకొచ్చారు?
హైయెస్ట్ దిగుబడి అంటే మనం ఎనిమిది సంవత్సరాలు వచ్చిన తర్వాత ఒక పీక్ వచ్చేస్తుంది ఇంకా దానికి.
మంచి దిగుబడి.
అంటే ఇప్పుడు ఉన్నటువంటి మూడు నాలుగు కిలోలు ఉన్న గొల గొల ఆ రోజు పదహైదు ఇరవై ముప్పై నలభై వచ్చిన రోజులు కూడా ఉంటాయి.
ఇప్పుడు ఎంత ఉంది సార్ మీ గెల సైజు?
ఇప్పుడు నేను అనుకుంటున్నా ఐదు కేజీలు నాలుగు కేజీలు ఆరు కూడా రావచ్చు, ఒకటి ఒకటి రెండు రావచ్చు, ఒక మ్యాక్సిమం అయితే ఆరు కేజీల వరకు ఉండొచ్చు సార్, పది కూడా రావచ్చు.
ఐదు. ఇప్పుడు మీ మూడు సంవత్సరం పది కూడా రావచ్చు. ఇప్పుడు మీకున్న ఈ ఒక చెట్టుకి ఎన్ని గిల్లలు పట్టినాయి సార్ మీకు?
మాకు దాదాపు ఒక్కొక్క చెట్టు పదహైదు నుంచి ఇరవై గొల్లలు ఉన్నాయి.
పదహైదు నుంచి ఇరవై గిల్లలు.
ఆ ప్రతి పదహైదు రోజులకు ఒకసారి కటింగ్ చేస్తాం.
అచ్చా, అంటే యావరేజ్గా ఒక గెల ఐదు కిలోలు వేసుకున్నా కానీ పదిహేను అంటే డెబ్బై ఐదు కిలోలు ఒక చెట్టు ఇప్పుడు
ఒక్కసారి ఒక చెట్టు ఇప్పుడున్నాయి, మళ్ళీ ఇవి తొలగించినట్టల్లా మళ్ళీ పుడుతుంటాయి.
పుడుతుంటాయి.
వన్ ఇయర్ లోపల చాలా వస్తుంటాయి మనకు సైక్లింగ్.
ఎన్ని ఒకసారి కటింగ్ చేసాం ఇంకోసారి నెక్స్ట్ కటింగ్ మళ్ళీ ఎప్పుడు వస్తుంది?
నెక్స్ట్ మళ్ళీ పదహైదు రోజులకు ఒక్కొక్క మొక్క ఒక్కొక్కటి ఒకటి తీస్తుంటాం.
అచ్చా అచ్చా, అంటే ఒకటేసారి పదిహేను రావు ఒక చెట్టుకి.
అట్లా రావు అట్లా రావు.
ఆహా, ఓకే
అదే నేను చెప్పేది. ఈ రోజు మనం ఎర్రగైనా చూసి దాని పండు కిలోలు ఒకటి రెండు కిందికి పక్కమైనప్పుడు రాలుతాయి.
ఓకే ఓకే.
అవి రాలిని చూసి అది తీస్తాం. మళ్ళీ ఫిఫ్టీన్ డేస్కి ఇంకోటి వస్తుంది, ఒకటి ఒకసారి రెండు మూడు వస్తాయి.
ఇంకొకటి. అచ్చా.
మనకు ఒక సంవత్సరం ఈల్డింగ్ చూస్తే మేము అనుకుంటున్నాం ఈజీగా ఐదు రావచ్చు అని. ఎందుకంటే మంచిగా పెంచినాం, మంచిగా చేస్తామనే నమ్మకం ఉంది కనుక. చాలామంది రైతులు రెండు వచ్చిన వాళ్ళు ఉన్నారు, మూడు వచ్చిన వాళ్ళు ఉన్నారు. అంటే మంచిగా చెయ్యక మనం మంచిగా దానికి ఏం పెడితే మూడు సంవత్సరాలు ప్రభుత్వం కూడా కొంత ప్రోత్సాహకం ఇస్తుంది.
మంచిగా చేస్తా. ఆహాహా.
ప్రతి హెక్టార్ అంటే రెండున్నర ఎకరాలకు నాలుగు వేల రెండు వందల రూపాయలు మన అకౌంట్లో వేస్తుంది.
అచ్చా, Palm Oil సాగుకి
నాలుగు సంవత్సరాల వరకు వేస్తుంది ప్రభుత్వం పెట్టిన
నాలుగు సంవత్సరాలు మొక్క పెట్టిన పంచి నాలుగు సంవత్సరాల వరకు ఒక రెండున్నర హెక్టార్లకా?
హెక్టార్, రెండున్నర ఎకరాలకు ఒక హెక్టార్, అట్లా నాలుగు హెక్టార్ సీలింగ్, అంటే పది ఎకరాల వరకు ఒక రైతుకి వేస్తుంది.
అచ్చా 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 అచ్చా.
నీకు ఎంత, నాకే నాలుగు ఎకరాలు ఉంది, నాలుగు ఎకరాలకు వేస్తుంది.
నాలుగు ఎకరాలు.
ఐదు ఎకరాలు ఉంది, ఐదు ఎకరాల వరకు వేస్తారు, రెండు హెక్టార్లు అట్లా.
అచ్చా అచ్చా.
నాకు పది ఎకరాలు ఉంది, పది ఎకరాల వరకు సీలింగ్, ఇరవై ఉన్నా పది వేస్తాను,
రెండున్నర ఎకరాలు equal to one hectare పడ్డాయా sir ఏమన్నా?
one hectare. నాకు టూ ఇయర్స్ అయిపోయింది, రెండోది పడ్డది, మూడోది కూడా ఇప్పుడు త్రీ ఇయర్స్ పడ్డది.
అమౌంట్ కూడా పడుతున్నాయి కరెక్ట్.
పడిపోయి కరెక్ట్ పడుతుంది.
Palm oil
ఒక నెల అటు ఇటు ఉన్నా నువ్వు ఎవ్వరు ప్రోద్బలం లేకుండా మన అకౌంట్కు మనకు పెట్టుబడి గవర్నమెంట్ సబ్సిడీ రూపంలో ఇచ్చేస్తుంది. నాలుగు సంవత్సరాల లోపల నువ్వు పంట తీసుకున్నా నాలుగు సంవత్సరాలు ఇస్తుంది,
ఇస్తున్నారు దీనివల్ల. అచ్చా అచ్చా. నీకు దిగుబడి రాని పంట ఎట్లా ఉన్నా పెట్టినామంటే గతం నీకు ఇస్తుంది అన్నట్టు.
రాని రాకపోతే ఫోర్ ఇయర్స్ వరకు ఇస్తుంది.
అచ్చా
అది కూడా ఏం చేస్తారు వాళ్ళంటే Horticulture ఆఫీసర్స్ ఉంటారు. ఒక సంవత్సరం తర్వాత రెండో సంవత్సరం మొక్క ఉంటేనే ఇస్తారు, తీసేస్తే ఇయ్యరు.
అచ్చా అచ్చా అచ్చా. వాళ్ళు కూడా వచ్చి వెరిఫికేషన్ చేస్తారు.
వెరిఫికేషన్ చేసుకుని ఇది రెండో సంవత్సరం మూడో సంవత్సరం ఉంది, ఇక్కడ లైవ్లో మొక్క ఉంది అంటేనే నీకు సబ్సిడీ శాంక్షన్ అయింది.
ఏదో పెట్టినాము నేను వదిలేసిన అంటే అట్లా ఉండదు.
అట్లా అట్లా ఇయ్యరు.
అచ్చా, పంట సాగు చేసే రైతుకి ప్రోత్సాహం అన్నట్టు.
ప్రోత్సాహం.
ఇది ఒకసారి Palm Oil తోట పెడితే ఎన్ని సంవత్సరాలకు సాగు చేసుకోవచ్చు సార్?
ఇది ముప్పై సంవత్సరాలు దీని లైఫ్ అంటున్నారు.
ముప్పై సంవత్సరాలు.
ముప్పై సంవత్సరాలు ప్రతి సంవత్సరం కూడా నీకు దిగుబడి పెరుగుతూ పోతుంది. ఇప్పుడు మేము పన్నెండు పదమూడు సంవత్సరాలు ఉన్న వాళ్ళవి కూడా రైతుల అనుభవాలు కూడా అడిగినాము. వాళ్ళు పద్నాలుగు పదహైదు ఇరవై టన్నుల వరకు తీసిన రైతు కూడా ఉన్నారు. పన్నెండు పదమూడు యావరేజ్కి వస్తుంది. మన ఖమ్మం జిల్లా అశ్వరావుపేట ఈ ఏరియాలో చాలా రైతులు దీన్ని పెడతారు.
ఓకే.
ఇప్పుడిప్పుడే మహబూబ్ నగర్, వనపర్తి ఇవన్నీ బాగున్నాయి,
మన మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో కూడా చాలా మంది పెట్టారు సార్.
చాలామంది పెట్టింది. నేను రైతులకు చెప్పేది ఒకటే, మీకు వాటర్ టేబుల్ ఉంది, సోర్స్ ఉంది, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మాకు నీళ్ళు వస్తాయి ఉంటాయి అనుకుంటే గో హెడ్ ఆయిల్ పామ్ కోవచ్చు.
ఓకే.
మళ్ళీ రెండు సంవత్సరాల వరకు అంతర్ పంటలు వేసుకోవచ్చు. దీంట్లో మధ్యలో పంట అయినా వేసుకోవచ్చు.
మధ్యలో మీరు ఏమైనా వేసిరా సార్?
మిర్చి, నేను మిర్చి వేసాను, గ్రౌండ్ నట్ వేసాను.
ఆహా, అబ్బో.
నేను మిర్చిలో కూడా ఆరు లక్షలు వచ్చినాయి నాకు లాభము చేసుకుంటే.
ఆహా,
అది ముప్పై ఫీట్లు ఉంటుంది.
అవును.
మనం ఏం చేస్తామంటే ఒక మీటరు ఏడు వదిలిపెట్టి వేస్తాము, రెండోసారి రెండు మీటర్లు, మూడోసారి మూడు మీటర్లు వదిలి మధ్యలో వేస్తాం.
ఓకే. అచ్చా.
అట్లా రెండు మూడు సంవత్సరాలు వేయాలి. నేను టూ ఇయర్స్ వేసాను, థర్డ్ ఇయర్ చెట్లు పెరిగినాయి కనుక వద్దనుకోని ఇప్పుడు తీసుకుంటున్నాను బెనిఫిట్.
అచ్చా, ఇట్లా కూడా రైతుకు బెనిఫిట్ ఫస్ట్ రెండు సంవత్సరాలు మాత్రం.
అట్లా కూడా మనకు ఒక కాన్సెప్ట్ ఉండాలి, చాలా మంచిగా ఉంది. ఇంకొకటి ఏంటంటే మాకు ఒక పదహైదు సంవత్సరాల నుంచి నేను పొప్పాయి పెట్టాను, దానిమ్మ పెట్టాను, తర్వాత బత్తాయి పెట్టాను.
ఓకే.
ఈ అన్నిట్లో పడే కష్టానికన్నా థర్టీ పర్సెంట్ కష్టం కూడా లేదు దీంట్లో రైతుకు Palm Oil తోటి.
Palm Oil తోటల బెనిఫిట్.
ఓన్లీ దీంట్లో ఉన్న ఇబ్బంది అంతా ఏంటంటే కలుపు.
కలుపు
కలుపుకు కూడా ఇప్పుడు స్లాచర్ వచ్చింది మంచిగా, అది కూడా కొన్నాము.
రోటో స్లాషర్ వచ్చింది.
రోటో స్లాటర్ వచ్చింది మంచిగా, దాని కలుపు కూడా పోతుంది, చెట్ల వరకు కూడా మంచిగా వస్తుంది. దీంట్లో మ్యాన్ పవర్ తోటి పాదులు చేసే సిస్టమ్ లేదు, ఏమీ లేదు, చాలా ఈజీగా ఉంది.
చీడపీడలు ఏమైనా వస్తాయా సార్ ఇందులో?
అసలు చీడపీడలు ఫస్ట్ ఇయర్ మాత్రమే ఉంటుంది.
ఏముంటుంది సార్?
ఒక కొమ్ము పురుగు అని నల్ల పురుగు వస్తుంది, దానికి కొన్ని గ్రాన్యువల్స్ కానీ ఒకసారి మోనో కానీ స్ప్రే చేసినా ఈజీ వన్ టూ టైమ్స్ చేస్తాం అంటారు.
ఓకే. అమాస నాడు కూడా మనము అవి
అంతా కొద్ది గ్రాన్యువల్ అది నాఫ్తలిన్ ట్యాబ్లెట్స్ వేస్తామని గ్రాన్యువల్స్ వేస్తామంటారు.
అవును.
కొద్ది అమావాస్యకు పౌర్ణమి కొద్ది ఉధృతం ఉంటుంది అంటారు. మాకైతేనేమో ఒక సంవత్సరమే ఉండే, అది ఎక్కడైనా మధ్యలో ఒక కొమ్మను కొడుతుంది, అప్పుడు ఆ కొమ్మ ఒక్కటి ఎండిపోతుంటుంది.
ఓకే. అర్థమైపోతుంది. ఏదైతే కొమ్మ సరిగ్గా ఆకులు రాదో జిగ్జాగ్ వస్తుందో అప్పుడు అలా కొమ్ము
ఇప్పుడు మాత్రం అది కొమ్ము పురుగు ఉంటే దాన్ని నివారణ చేసుకోవడం పెద్ద సమస్య.
ట్రాప్స్ కూడా ఉన్నాయి కదా సార్? ట్రాప్ అవును.
ట్రాప్స్ ఉంటాయి మన జిల్లాలో ఎక్కడైనా ట్రాప్స్ దొరుకుతాయి. ఆ ట్రాప్స్ తెచ్చిపెట్టి దాంట్లో కొద్దిగా సర్ఫ్ వాటర్ కానీ ఏవైనా పోసినా దా స్మెల్కు అవి వచ్చి బిస్కెట్ ఉంటుంది ఆ డబ్బు.
ఉమ్. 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 ఆ డబ్బాలో పడతాయి ఆ బిస్కెట్.
అది జస్ట్ వన్ టూ ఇయర్స్. ఇప్పుడు మేము మూడేళ్ళు అయింది, దీనికి ఏ పురుగు పనిచేయదు, ముదురైపోయింది.
ఉమ్. అచ్చా అచ్చా
అసలు దీంట్లో పురుగు వాళ్ళది కూడా ఇప్పుడు మనం స్ప్రే చేసే సిస్టమే లేదు, అయిపోయింది, ఏదే లేదు.
ఓకే. ఇందులో స్ప్రే చేసేదే లేదు, ఎరువు వేసుకోవాలి, నీళ్ళు పెట్టుకోవాలి, అంతే సింపుల్.
ఎరువు వేసుకోవాలి, నిలబెట్టుకోవాలి, పంట వస్తే తీసుకోవాలి, కలుపు మాత్రం పోగొట్టుకోవాలి, అంతే సింపుల్.
ఇదే అన్నట్టు Palm Oil. ఓకే, ఇది మీ Palm Oil సాగు.
ఇది మా Palm Oil. నేను అందరికి రైతులకు ఫైనల్గా చెప్పేది ఒకటే, మనం మంచిగా చూసుకుంటామంటే మాత్రం తప్పకుండా Palm Oil దిగుబడి చాలా లాభకరంగా ఉంది.
ఉమ్. ఉమ్.
ప్రతి రైతులు కూడా తెలంగాణలో అభ్యుదయంగా ముందుకు రావాలని అందరు చిన్న పెద్ద రైతులు అందరూ కూడా ఒక పూర్తి వన్ ఎకర్ టూ ఎకర్స్ ఉంటే కొంత వయబిలిటీ రాదు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే మనం పంట వచ్చినప్పుడు మనమే తీసుకొని పోవాల్సి వస్తుంది.
అవును.
మనకు అప్పుడు చాలా తక్కువ ఉంటే ట్రాన్స్పోర్టేషన్లో ప్రాబ్లం అవుతుంది.
ఉమ్.
నీకు ఒక రెండు నాకు ఒక రెండు ఎవరు ఉంటే అరలు పెట్టుకొని కూడా మనం ట్రాక్టర్లు వేసుకొని దగ్గర ఉన్న పాయింట్కు తీసుకుపోవచ్చు.
ఓకే, మరి ఇది Palm Oil తోట సాగు చేసినటువంటి రైతు యొక్క అనుభవాలు ఈ విధంగా ఉన్నాయి. మరి ఎవరైనా సరే కొత్తగా Palm Oil తోటలకి రావాలంటే కూడా ఈ వీడియో ద్వారా మంచి విస్తృతమైన సమాచారం తెలుసుకోవచ్చు. Palm Oil సాగు చేస్తూ కూడా సరైనటువంటి సమాచారం తెలియక కూడా ఇబ్బంది పడే రైతులకు కూడా మనము అజయ్ కుమార్ రెడ్డి గారి యొక్క అనుభవాలు చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో Palm Oil సాగు యొక్క రైతు యొక్క అనుభవాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.